హలో అండి, ఏంటి ఇవన్నీ చూపిస్తుంది అనుకుంటున్నారా? చిన్న చిన్న బొద్దింకలు ప్రతి ఒక్కరి ఇళ్ళల్లో విసుగెత్తిపోయి ఉంటారు కదా, ఒక్క డ్రాప్ చాలు అక్కడికక్కడ చచ్చిపోవాల్సిందే. ముందుగా నా ఇంట్రడక్షన్ అయితే ఇవ్వాలి కదా మీకు. పాత వాళ్ళంటే సరే, ఎప్పటికప్పుడు కొత్త వాళ్ళు చూస్తూ ఉంటారు కదా. Welcome back to our channel Parvathi Gummadadhala. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. మన ఛానల్ కొత్తగా ఉంది చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి అయితే ఒక్క లైక్ అయితే వేయండి. ఏ సోది లేకుండా వీడియో లేక వెళ్ళిపోదాం. ఎంత నీట్గా ఉంచుకున్నా ఎట్లయినా సరే ఈ చిన్న చిన్న బొద్దింకలు ఖచ్చితంగా తిరుగుతూనే ఉంటాయి. మీకు లైవ్ రిజల్ట్ చూపిస్తా. ఖచ్చితంగా నీట్గా ఉన్న వంటగదిలోకి ఎంతగానో తిరుగుతున్నాయో చూపిస్తా మీకు. ఎన్ని బొద్దింకలు వచ్చినాయో చూడండి, చిన్న చిన్నవి కూడా చచ్చిపోతాయి. ఒక్కటే డ్రాప్ చాలు. హోమ్ రెమెడీస్ వాడి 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 విసిగెత్తిపోయా నేనైతే. నాకైతే ఏ కూడా యూజ్ లేదు. ఈ ఒక్క మందుతోటి నీట్గా క్లీన్ అయిపోతాయి ఎక్కడెక్కడ చిన్న చిన్న బొద్దింకలన్నీ. ఏమన్నా కార్డులు అయితే తీసుకోండి, అదే పెళ్లి కార్డులు అట్లా వేస్ట్గా పక్కన పడేసి ఉంటారు కదా, ఆ కార్డులు తీసుకొని అన్ని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోండి. కార్డే ఎందుకు పెట్టాలా, డైరెక్ట్గా అప్లై చేయొచ్చు కదా మందు అని అనొచ్చు మీరు. అస్సలు కానే కాదు, అట్లా డైరెక్ట్గా పెట్టి కూడా చూశాను, అసలు కుదరని పని. ఈ కార్డు అయితేనే మనకి ఇది తెల్లగా కనిపిస్తుంది కదా, దాని మీద ఏందా అని వచ్చి అవి తింటాయి, అవి తిన్నాకనే చనిపోతాయి అన్నమాట. అందుకని నేను ఈ కార్డ్స్ పెట్టింది. ఈ కార్డ్స్ ఖచ్చితంగా కార్డు మీదనే పెట్టాలి మీరు. మనం ఎన్ని దగ్గర పెడుతున్నామో అన్ని దగ్గర చిన్న చిన్న ముక్కల కార్డులు కట్ చేసుకొని ఒక్కొక్క డ్రాప్ అయితే పెట్టేసుకొని ఆ అన్ని ఏరియాలో పెట్టేసుకుంటే అయిపోద్ది. నేనైతే గ్యాస్ పొయ్యి దగ్గర మూడు పక్కల పెట్టేసిన చూడండి ఎంత నీట్గా ఉందో. నేను గ్యాస్ నీట్గా అడిగేసుకున్నాక గ్యాస్ పొయ్యి ఎంత నీట్గా ఉందో చూడండి. కానీ మీకు రేపు చూపిస్తాను ఎన్ని బొద్దింకలు వచ్చినాయో. మళ్ళా కూడా మొత్తం మనం ఎన్ని దగ్గర పెడతామో అన్ని దగ్గర కార్డులు కట్ చేసుకొని మందు అప్లై చేసుకొని పెట్టాలి. డైరెక్ట్గా అయితే మందు పెట్టనే పెట్టద్దు, అస్సలు తినవయి. మనకు తెల్లగా ఉంటాయి కదా కార్డులు, దాని మీద ఏందో అనుకుని అవి తింటాయి, అప్పుడే అవి చనిపోతాయి అన్నమాట. చాలామంది డైరెక్ట్గా అప్లై చేస్తారు, అస్సలు పెట్టనే వద్దు, డైరెక్ట్గా అయితే అప్లై చేయనే వద్దు. నేనైతే షింక్ దగ్గర దాన్ని బంధనం లాగా పెట్టేసిన, రౌండ్గా అయితే పెట్టేసిన, దానికి హోల్స్ నుంచి వస్తుంటాయి కదా, అందుకని ఎటువైపు వచ్చినా తింటాయి అనమాట ఆ మందుని. ఇంకా కింద షింక్ దగ్గర కింద ఉంటుంది కదా హోల్స్, అక్కడ కూడా పెట్టేస్తున్నా. గ్యాస్ బండ దగ్గర, బాత్రూమ్ దగ్గర ఏడాడ మూలలు వస్తుంటాయి మనకి, అన్ని దగ్గర కార్డు కట్ చేసుకొని కార్డు మీదనే మందు అప్లై చేసి పెట్టుకోండి. విడిగా అయితే అస్సలు అప్లై చేయనే వద్దు విడిగా. ఇదిగో నేనైతే గ్యాస్ పొయ్యి దగ్గరే ఎక్కువ పెడుతున్నాను, ఎందుకంటే అవి ఖచ్చితంగా గ్యాస్ పొయ్యి దగ్గర తిరుగుతుంటాయి ఎక్కువగా. నాకు గ్యాస్ బండ కాడనే తిరుగుతుంటాయి, ఇంకెక్కడ కూడా తిరగవు. మీకు ఎక్కడెక్కడ తిరుగుతున్నాయో బుక్ షెల్ఫ్ల కాడ ఎక్కడ తిరుగుతున్నా సరే అక్కడ ఖచ్చితంగా అయితే ఈ కార్డుకి అప్లై చేసి అయితే పెట్టుకోండి మందుని. కింద గ్యాస్ బండ దగ్గర కూడా పెడుతున్నాను. ఇంకా మనకు తిరిగేది ఇక్కడే కదా ఎక్కువ, మనం వంట చేసేది ఇక్కడే కాబట్టి అవి తినడానికైతే వస్తుంటాయి కదా, ఆహారం తినడానికైతే వస్తుంటాయి కదా, అందుకని నేను ఎక్కువ వంటగదిలోనే పెట్టుకున్నా. తర్వాత వచ్చేసి ఇక్కడ బాత్రూమ్ డోర్లు ఉంటాయి కదా, రెండు పక్కల పెట్టేసుకున్నా, రెండు బాత్రూమ్ దగ్గర రెండు పక్కలైతే పెట్టేసుకున్నాను మందు అప్లై చేసుకొని. మీకు ఇంకా ఎక్కడెక్కడ తిరుగుతున్నాయి, మీకు ఏడ కనిపిస్తున్నాయో అంత అన్ని దగ్గర కార్డులు కట్ చేసుకోండి, ఈ మందు అప్లై చేసుకొని పెట్టేసేయండి అంతే. గ్లౌజులు వేసుకోవడం అట్లాంటివి ఏం లేదు, కాకపోతే నీట్గా హ్యాండ్స్ అయితే వాష్ చేసుకోండి. మందు అప్లై చేసినాక సోప్ వేసుకొని బాగా హ్యాండ్స్ అయితే వాష్ చేసుకోండి. నేనైతే ఫ్లిప్కార్ట్లో కొన్నాను, అమెజాన్లో ఫ్లిప్కార్ట్లో అవైలబుల్గా ఉంది, మీషోలో అయితే లేదు సెర్చ్ చేసినా కానీ. కానీ అమెజాన్లో మస్తు రేట్ ఉంది, చాలా రేట్ ఎక్కువ అనిపించింది నాకు. ఫ్లిప్కార్ట్లో అయితే కొంచెం రేటు నాకు ఫ్రెండ్లీగా అనిపించింది, నా బెడ్ నా బడ్జెట్ ఫ్రెండ్లీగా అనిపించింది, అందుకని ఫ్లిప్కార్ట్లో అయితే బుక్ చేసుకున్నాను. ఎన్నో హోమ్ రెమెడీస్ వాడి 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 విసిగెత్తిపోయి సర్చ్ చేసి సర్చ్ చేసి ఈ మందు నాకు బాగా అనిపించింది. రిజల్ట్ కూడా బాగుంది ఈ మందుకి. అన్ని దగ్గర అయితే పెట్టేసుకున్న, గ్యాస్ పొయ్యి దగ్గర, బాత్రూమ్ దగ్గర, సింక్ దగ్గర, కింద గ్యాస్ బండ దగ్గర, అన్ని దగ్గర పెట్టేసిన. ఎంత నీట్గా ఉందో చూడండి. గ్యాస్ పొయ్యి నీట్గా కడుక్కొని పెట్టుకున్నాను. అయినా కూడా సరే మీకు మార్నింగ్ లైవ్ రిజల్ట్ చూపిస్తాను. మందు బాగుంటే మటుకు బాగుందని చెప్తా, బాగాలేకపోతే అస్సలు బాగాలేదని చెప్తాను. లైవ్ రిజల్ట్స్ చూసినాక మీరే చెప్తారు మందు ఎట్లా ఉందో. మీకు దీని రేట్ చెప్పలేదు కదా, నూట ఎనభై రూపాయలు అయితే పడింది. ఇది మటుకు చాలా బాగా యూజ్ అయ్యింది. నూట ఎనభై రూపాయలు అయితే మనం ఒక పదిసార్లు వాడుకోవచ్చు, చాలా రోజులు వస్తుంది ఈ మందు. చిన్న డబ్బా అయినా సరే పదిసార్లు పది పన్నెండు సార్లు వాడుకోవచ్చు, అంత బాగుంది. చిన్న ఒక్కొక్క డ్రాపే కదా, ఎక్కువ అవసరం లేదు. దీని పేరు వచ్చేసి మైక్రోజెల్, మైక్రోజ్ జెల్ అనమాట, కాక్రోచ్ది. ఎంత బాగా పనిచేసిందంటే మీకు లైవ్ రిజల్ట్స్ చూపిస్తా చూడండి. నేను నీట్గా ఉంచుకున్నాను కదా గ్యాస్ బండ కాడ, చూడండి తిన్నాయి కదా, అది ఒక్క డ్రాప్ పెట్టినా కదా నేను అట్ట ముక్క మీద మొత్తం నీట్గా తినేసినాయి. అవి అట్లా తినాలన్నమాట. మీరు డైరెక్ట్గా డ్రాప్ అప్లై చేశారంటే అస్సలు తినవయ్యి, అవి చూడను చూడవు. ఆ తెల్లగా కనిపిస్తుంటాయి కదా మనకి, బ్లాక్ కలర్ ఉంటుంది కదా మన గ్యాస్ బండ కాడ, ఆ టైల్స్ మీద మనం తెల్లగా పెట్టి అప్లై చేసి పెడతాం కాబట్టి అవి చూస్తాయి అన్నమాట, ఆ తెల్లగా ఉంది ఏందని. అప్పుడు వచ్చి తింటాయి. చూడండి ఎంత బాగా చనిపోయినాయో, గ్యాస్ బండ దగ్గర, గ్యాస్ పొయ్యి దగ్గర, మొత్తం అన్ని దగ్గర చనిపోయినాయి. మీకు లైవ్ చూపిస్తున్నాను చూడండి. ఎంత నీట్గా పెట్టుకున్నా సరే గ్యాస్ బండిని ఖచ్చితంగా కాక్రోచ్లు వస్తూనే ఉంటాయి. రేటు చాలా తక్కువ. మనం ఎన్నో యూజ్ చేసి చేసి హోమ్ రెమెడీస్ విసిగెత్తిపోయి ఉంటాం కదా, ఖచ్చితంగా ఈ మందు ఖచ్చితంగా తెచ్చుకొని అయితే మీరు వాడండి. రిజల్ట్స్ మీకే తెలిసిద్ది. హండ్రెడ్ పర్సెంట్ నేనైతే దీనికి మార్కులు వేస్తాను, హండ్రెడ్కి హండ్రెడ్ మార్కులు వేస్తాను. అంత బాగుంది ఈ మందు. అక్కడికక్కడే తిని అక్కడక్కడే చనిపోతున్నాయి నీట్గా. అందుకని మొత్తం నేను ఊడిస్తే నీట్గా చీపురు కడితే చిమ్మితే చూడండి ఇన్ని వచ్చినాయి అనమాట నాకు. ఇక నేను ఇలాగే ఒక రెండు మూడు రోజులు కానీ వాడినామంటే నీట్గా అయిపోతాయి, ఎక్కడెక్కడ అసలు రానే రావు. కాకపోతే ఖచ్చితంగా సింక్ కింద మనకి హోల్స్ ఉంటాయి కదా, ఆ హోల్స్ దగ్గర మటుకు రోజు ఒక కార్డు మీద కొద్దిగా అప్లై చేసి అయితే పెట్టండి. మనకు వచ్చేది అక్కడి నుంచే కాబట్టి, ఆ హోల్స్ నుంచే కాబట్టి షింకు కింద మీకు అర్థమయ్యే ఉంటుంది, షింకు కింద పెట్టండి. పెడితే మటుకు ఇంకా నా నీట్గా అయిపోతాయి. ఒక రెండు మూడు రోజులు కానీ వాడేసినామంటే చూసారా చిన్న చిన్నవి ఎట్లా చనిపోయినా నీట్గా అయిపోయినాయి. బొద్దింకలు బుడ్డి బుడ్డి కూడా చనిపోయినాయి. ఓకే అండి, ఈ వీడియో అయితే ఇంతటితో ముగిస్తున్నా. నా వీడియో నచ్చితే ఒక లైక్ అయితే కొట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ని అంగమని కొట్టి ఆల్ నోటిఫికేషన్ పెట్టుకొని నేను పెట్టే ప్రతి వీడియో వస్తుంది.